ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రుల కోసం అధికారులు, పాలక మండలి సభ్యులు సర్వం సిద్ధం చేశారు. ఆలయంలో ఏర్పాట్లపై ఇంద్రకీలాద్రి దుర్గగుడి పాలక మండలి చైర్మన్ కర్నాటి రాంబాబు మంగళవారం మీడియాతో మాట్లాడుతూ దసరాలో గతంలో ఇంజనీరింగ్ వర్క్స్ కు రెండు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. పలు దేవాలయాల నుంచి సిబ్బందిని తీసుకొచ్చి దసరాకు వినియోగిస్తామని, పది రోజులకు కాంట్రాక్ట్ పద్ధతిలో కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేస్తామని తెలిపారు. అన్నదాన భవనం కూడా త్వరలో పూర్తి చేస్తామన్నారు. కాగా ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతాయన్నారు. అక్టోబర్ పదిహేనున ఉత్సవాల తొలి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దుర్గమ్మ దర్శనమివ్వనున్నారు.
దేవీ శరన్నవరాత్రులు మనం ఇప్పటికీ ఒక మాసం లోపలికి వచ్చేసినటువంటి టైం చూస్తున్నాం. త్వరితగతిన చేయాల్సినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా దసరా ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్టేట్ ఫెస్టివల్గా భావించి స్టేట్ ఫెస్టివల్లో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు కానీ, ముందుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, భక్తుల కోసం ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా వారికి చేయాల్సినటువంటి సదుపాయాలు కానీ అన్నీ కూడా త్వరగా మొదలు పెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో ఆల్రెడీ టెండర్స్ కానీ అలాగే అవన్నీ కూడా ఫైనలైజ్ చేసి మొదలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా దసరాలో మనకి లాస్ట్ టైం వచ్చి ఇంజనీరింగ్ వర్క్స్ కానీ దానికి లాస్ట్ టైం రెండున్నర కోట్ల దాకా ఖర్చు చేయడం జరిగింది. ఈ టర్మ్ కూడా ఇంచుమించుగా అలాగే ఒక పది లక్షలు అటు ఇటుగా అయ్యే ఇంజనీరింగ్ వర్క్స్ జరుగుతాయి. అదేవిధంగా దసరాలో చేస్తున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా భక్తులు దూర ప్రాంతాల నుంచి అమ్మవారి దర్శనానికి, అదేవిధంగా అదేవిధంగా భవానీ మాలలు వేసుకొని కొంతమంది ఇటు ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా కొంతమంది రావడం జరిగింది. లాస్ట్ టైం కూడా దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత వారు విపరీతంగా నాలుగైదు రోజులు కూడా వచ్చినటువంటి సందర్భాలు కూడా మేము దృష్టిలో పెట్టుకొని దానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు, వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా వాటి మీద కూడా సమిష్టిగా కృషి అందరం కూడా నిర్ణయం చేసి తీసుకోవడం జరిగింది.